ఒకరి తర్వాత ఒకరు వస్తారు.
ఏం చట్నీ అమ్మా అది? వద్దు. వద్దు. 10 రూపాయలుగా అట్లా. 460 10 కేజీలు ఇద్దరికి అయితే.
మార్కెట్లో 60 రూపాయలు, 70 రూపాయలు రైస్ ఉన్నాయి కదా సార్, ఆ రైస్.
కాదు కాదు, నేనే వేస్తాను. రా, నువ్వు కూడా రా. అమ్మా. లో మెకానిక్ గా పనిచేస్తున్నటువంటి షేక్ బాబా గారి ఇంట్లో సన్న బియ్యంతో కూడినటువంటి భోజనం ఏర్పాటు చేశారు. మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. నేను, అధికారులు, కమిషనర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్, ఎంఆర్ఓ, ఇంకా ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులు రంగారావు, నూకల రంగారావు గారు, సిపిఐ నాయకులు విశ్వనాథ్ గారు, పాషా గారు, ఇంకా చాలామంది హాజరయ్యాం. అందరూ అడుగుతున్నారు ఈ భోజనం ఎట్లా ఉందని. నాకేమి ఇంట్లో ఉన్న భోజనం లాగానే ఉంది. కారణం ఏంటంటే ఆ బియ్యం కూడా ఇంట్లో బియ్యమే కాదు, ఇంట్లో కొద్ది పాత బియ్యంగా ఉంటుంది, కొత్త బియ్యం అయినా కూడా ఏం తేడా కనపడట్లేదు. ఇది ఒక నిజంగా మంచి స్కీమ్. ఇది కానీ అంతకుముందు బోనస్ కానీ రెండు మంచి స్కీమ్స్. ఇక భరోసా అది కూడా దాదాపు అయిపోద్ది, ఇస్తారు. చిన్న చిన్నగా ప్రభుత్వం ఆర్డర్లో పడుతూ ఉంది. ఈ అప్పులు సంక్షోభం వలన దాని నుంచి బయటపడాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఈ బియ్యంకి సంబంధించి మాత్రం ఇది అద్భుతమైనటువంటి స్కీమ్. ఇది ఒక ఇంటిలో నలుగురుంటే 4 ఆర్లు 24 కేజీలు మామూలుగా వస్తాయి. ఇంతకుముందు ఈ 24 కేజీలు కూడా కేజీ 8 రూపాయలు, 10 రూపాయలకి అమ్మేసుకున్నారు. ఇప్పుడేంటి 46 రూపాయలు అంత ఉంది మార్కెట్. ఇవాళ ఆ బియ్యం అమ్ముకునే పని లేదు. అంటే 24 ఇంటూ 10 రూపాయలు అది తీసేసిన 35 కలుపుకుంటే దాదాపు 1300-1400 ప్రతి కుటుంబానికి ఇది ఉపయోగదాయకంగా ఉంటుంది. అదే ఇది మంచి స్కీమ్. ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను, రేవంత్ రెడ్డి గారికి, ఆయన ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. అలాగే మన షేక్ బాబా గారు, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలి. వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా సరే మేము ఇక్కడ అంటే చట్ట ప్రకారంగా ఏ ఇబ్బందులు వచ్చినా వాళ్ళకి ఆ పరిష్కారం చేయడానికి నేను శాసనసభ్యునిగా నా పాత్ర నిర్వర్తిస్తాను. అదేవిధంగా వాళ్ళ పేద కుటుంబం, వాళ్ళకి ఇల్లు కూడా ఉన్నట్లేదు, అంత రేకులు ఇల్లే ఉంది. ఇటువంటి ఏదైనా ఉంటే అన్నీ కూడా చట్ట ప్రకారం చూసి న్యాయం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు పర్వీన్ సుల్తానా. మా ఆయన బాబా మెకానిక్ చేస్తారు. ఎన్ని రోజులు లావు బియ్యం వచ్చినా మేము తినలేకపోయాము. 60 రూపాయలు పెట్టి కొనలేక పరిస్థితి మాది. ఇప్పుడు ప్రభుత్వం సన్న బియ్యం వేసింది. ఎమ్మెల్యే గారు వచ్చారు, తిన్నారు, మేము హ్యాపీగా ఉన్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం మాకు సన్న బియ్యం వేయటం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాము.